హాయ్, ఈరోజు grindelwald walking tour చూద్దాము. సో లాటర్ బ్రెనన్ వ్యాలీ నుండి వచ్చిన, లేకపోతే ఇంటర్లేకెన్ సైడ్ నుండి వచ్చిన, లేకపోతే మేము స్టే చేసిన ప్లేస్ విల్డర్స్విల్ నుండి వచ్చిన వైలుడ్ స్టినేన్ అనే ప్లేస్లో ట్రైన్ మారి grindelwald ట్రైన్ ఎక్కాలి. సో మేము ఫైనల్గా grindelwald వచ్చామన్నమాట. సో grindelwald కూడా చాలా beautiful ప్లేస్. సో grindelwald దేనికి ఫేమస్ అంటే ఇక్కడ నుండే top of the Europe Jungfrau trip అనేది స్టార్ట్ అవుతుంది. ఈ యుంగ్ఫ్రా ట్రిప్ అనేది ట్రైన్ మీద ఉంటుంది. సో టిట్లిస్ వీడియో చూసారు కదా మీరు, అంత కేబుల్ కార్ పైనే మనం పై వరకు టెన్ థౌజండ్ ఫీట్ వెళ్తామన్నమాట. సో ఈ యుంగ్ఫ్రా అయితే ఏంటంటే ట్రైన్ పైన వెళ్తారు. అది ఇంకా ఫోర్ థౌజండ్ ఫీట్ హైట్, అంటే ఫోర్టీన్ థౌజండ్ ప్లస్ ఫీట్ హైట్లో ఈ యుంగ్ఫ్రా అనేది ఉన్నదన్నమాట. సో మౌంటైన్స్ పైనుంచి వెళ్తుంది కాబట్టి మంచి వ్యూస్ ఉంటాయి. కానీ అన్ఫార్చునేట్లీ మేము ఉండిన రోజు రెండు రోజులైతే వర్షమే పడుతూ ఉంది. కాబట్టి ఈ వర్షంతో మనకి కొండలు వ్యూస్ కనపడవు. ఈవెన్ గ్రిండెల్వాల్డ్లోనే పక్కన చూసారా, కొండలు ఫాగ్ అంతా కప్పేసింది మాట. సో అలాంటప్పుడు మనం ఈ మౌంటైన్ ప్లేసెస్కి ఈ రెయినీ డేస్లో, క్లౌడీ డేస్లో వెళ్ళలేము. కంప్లీట్గా క్లియర్ సన్నీ డే ఉండాలన్నమాట. సో కానీ ఈ grindelwald ప్లేస్ విలేజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మామూలుగా చూస్తేనే ఎక్సలెంట్గా ఉంది. గిమ్మేల్ వాల్డ్ గుర్తుందా? గిమ్మేల్ వాల్డ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఇది కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఉంగ్ఫ్రా మౌంటైన్ ట్రిప్పే కాకుండా ఇక్కడ నుండి grindelwald ఫస్ట్కి కూడా ట్రిప్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఆ grindelwald ఫస్ట్ కూడా అక్కడ మౌంటైన్ క్లిఫ్ ఉంటుంది. ఈ ప్లేస్ నుండి grindelwald ఫస్ట్కి వెళ్తారు. కేబుల్ కార్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. దానికైతే sixty francs around ticket per person. So టిట్లిస్లో కూడా క్లిఫ్ వాక్ అని చూపించాను కదా, ఒక బ్రిడ్జ్లా ఉంటుంది. క్లిఫ్ ఎడ్జ్లోని ఒక బ్రిడ్జ్లా ఉంటుంది. అక్కడ నుండి క్లిఫ్ వాక్ స్టార్ట్ అవుతుంది. అలాగే grindelwald ఫస్ట్లో కూడాను ఫోర్ థౌజండ్ ఫీట్ హైట్లో ఇక్కడ నుండి చూడండి, grindelwald ఫస్ట్కి బ్యాక్ కేబుల్ కార్స్ కనపడతాయి. జస్ట్ ఆ చెట్టు దగ్గర చూస్తే పైనుంచి వస్తున్నది ఒకటి, కింద నుంచి ఒకటి. సో అలా grindelwald ఫస్ట్కి ఫోర్ థౌజండ్ ఫీట్ హైట్లోని grindelwald ఫస్ట్ అనేది ఉంటుందంటే అక్కడ క్లిఫ్ వాక్ ఉంటుంది. కానీ అన్ని ప్లేసెస్కి ఇక్కడ చాలా ఎక్కువ టికెట్ కాస్ట్. ఉంఫ్రా ట్రిప్ అయితే two forty Swiss francs around. దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చినా సరే ట్రిప్ కాస్ట్ అయితే చాలా ఎక్కువ పర్ పర్సన్.
సో వర్షం వల్ల అయితే మేము యుంగ్ఫ్రా వెళ్ళలేదు. వెళ్ళకుండా మేము ఏం చేసామంటే లాటర్ బ్రనన్ వ్యాలీలో వాటర్ ఫాల్స్ కవర్ చేసాము. అలాగే క్యాన్యన్, ఇవి క్యాన్యన్ అనేది ఎప్పుడు చూడలేదు. అలాగే అండర్ గ్రౌండ్ వాటర్ ఫాల్స్ కూడా ఎప్పుడు చూడలేదు. ఆ రెండు వీడియోస్ ఆల్రెడీ పెట్టాను కాబట్టి మీరు ఒకసారి చూడండి. అంటే ఇక్కడికి వచ్చి విలేజ్ చూసుకొని మేము అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంక యుంగ్ఫ్రా వెళ్ళడం వేస్ట్, అంటే ఇక్కడ వచ్చి ఒకసారి చూద్దాము అని చెప్పి grindelwald beautiful village అని. కానీ నిజంగా it's a beautiful place. అన్నీ చెక్క ఇల్లులు. ఇక్కడ వాటర్ ఇలా సన్నగా దారలా పడుతుంది, కిందన వుడ్ లాగ్ పెడతారన్నమాట. మనం ఈ వాటర్ని కూడా కన్జ్యూమ్ చేయొచ్చు. ఈవెన్ గిమ్మెల్వాల్డ్, మ్యూరేన్ ఆ విలేజెస్లో కూడా ఇలాంటి ఫెసిలిటీ ఉంది. మనము ఏ అట్రాక్షన్కి వెళ్ళకపోయినా జస్ట్ అలాగా ట్రైల్ గుండా, వాకింగ్ ట్రైల్ గుండా మనం నడుచుకుని చక్కగా వెళ్ళిపోయినా beautiful వ్యూస్తో ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా మేము ఒక టూ కిలోమీటర్స్ వరకు నడిచి వెళ్ళాము. అలాగే ఈ ప్లేస్లోని కిందన వ్యాలీ, ఈ కొండల కిందన అక్కడ చాలా కౌస్ ఉన్నాయన్నమాట. దూరంగా కౌస్ అక్కడ ఎదురుగుంటా కనపడుతుంది చూడండి రైట్ హ్యాండ్ సైడ్లో, అక్కడ చాలా కౌస్ ఉన్నాయి. ఇక్కడ switzerland లోని one of the souvenir cowbells అని నేను ఫస్ట్ వీడియోలో చూపించాను, ఏంటి ఫేమస్ switzerland లో అని చెప్పి కదా. సో ఆ వీడియోలో కౌబెల్స్ ఉంటాయి. ఇక్కడ కౌబెల్స్ ఎక్కడైనా అమ్ముతారన్నమాట. అలాగే కౌస్కి కూడా కడతారు. ఆ కౌస్ మూవ్ అవుతున్నప్పుడు ఆ కౌబెల్ సౌండ్ చాలా చాలా బాగుంటుంది. అది నేను ఒక షార్ట్ పెట్టాను, ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. అలాగే నా switzerland సిరీస్లోని అన్ని వీడియోస్ చాలా బాగుంటాయి, చూడకపోతే చూసి లైక్ చేయండి. చాలా వర్షం యాక్చువల్లీ, మేమైతే ఫుల్గా తడిచిపోయాం వన్ డే అయితే. సో ఇంకా వర్షం తగ్గట్లేదు, చాలా ఎక్కువైపోతుంది. సో మేము ఏమనుకున్నామంటే క్యాన్యన్కి వెళ్ళిపోదామని మళ్ళీ బ్యాక్ నడుచుకుని వెళ్ళిపోయి grindelwald స్టేషన్ నుండి బస్ పట్టుకుని క్యాన్యన్కి వెళ్ళామన్నమాట. సో క్యాన్యన్ వీడియో ఒకసారి చూడండి. Thank you so much for watching.